Hi friends, welcome to my channel. It's me Sri Sudha. మేము సిఎంఆర్లో తీసుకున్న బ్లాక్ బీడ్స్ అనమాట అండి. ఇది షార్ట్స్ది, ఇది చిన్నదనమాట. గొంతులోకి మనకు మెడలోకి వేసుకునేది, లాంగ్ కాకుండా షార్ట్ అనమాట. సిఎంఆర్లోనే మేము స్కీమ్ ద్వారా తీసుకున్నాం అనమాట. మంత్లీ మంత్లీ ఎంత కట్టుకోవచ్చు అనేది ఈ వీడియోలో మనం చూద్దాము. ఇది నైన్ వన్ సిక్స్ అనమాట అండి. చూపిస్తున్న చూడండి, నైన్ వన్ సిక్స్ అనమాట. అంటే మనకు ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్లోనే ఇస్తారు. మనకు ట్వంటీ ఫోర్ గోల్డ్ అనేది బిస్కెట్ ద్వారానే తీసుకోవచ్చు. మనకు షోరూమ్స్ మొత్తం అన్నిటిలో ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్నే ప్రిపేర్ చేస్తారు ఎక్కువ. అయితే మేము మంత్లీ మంత్లీ ఎంత కట్టామనేది ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. టెన్ మంత్స్ వరకు మంత్లీ మంత్లీ మనం ఎంతైనా కట్టుకోవచ్చు అండి. వన్ మంత్కి థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి టెన్ థౌజండ్ వరకు ఉంటుంది. వన్ మంత్ మనము వన్ థౌజండ్ టూ థౌజండ్ ఎంతనైనా కట్టుకోవచ్చు అనమాట. అలాగే ప్రతి మంత్ అంతే అమౌంట్ కడుతూ ఉండాలి. మేము టెన్ మంత్స్ వరకు మంత్లీ మంత్లీ త్రీ థౌజండ్ కట్టేస్తే టెన్ మంత్స్ వరకు మనకి థర్టీ థౌజండ్ అయినాయి అనమాట. అలా మనకు త్రీ థౌజండ్కి మనం తీసుకున్న ఏ రోజైతే మనం డబ్బులు కట్టేస్తామో ఆ రోజుకు అంతే బంగారం యాడ్ అవుతూ ఉంటుంది అనమాట. ఒకవేళ పర్ సపోజ్కి వన్ మంత్కి త్రీ థౌజండ్కి ఒక హాఫ్ గ్రామ్ అయితే టెన్ మంత్స్కి ఒక ఫైవ్ గ్రామ్స్ మనకు కంప్లీట్గా యాడ్ అయిపోతుంది. మనం అప్పుడు వేరేది ఏదైనా తీసుకున్నప్పుడు ఇంకా ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే అప్పుడు మనకు విఏ అనేది వేయరనమాట. విఏ అంటే మనకు వేస్టేజ్ మేకింగ్ ఛార్జెస్ వేస్తారనమాట అండి. అది మనకు ఈ స్కీమ్ ద్వారా బెనిఫిట్ అనమాట. ఇలా స్కీమ్ కట్టేస్తే మనకు వేస్టేజీ మనకు మేకింగ్ ఛార్జెస్ అనేది అసలు వేయరనమాట. మనం ఇప్పుడు ఎంత అమౌంట్ కడితే అంత గోల్డ్కి అలా మనకు ప్లస్ అవుతుంది అనమాట. అయితే మేము థర్టీ థౌజండ్కి ఒక హాఫ్ గ్రామ్ అంటే అర్ధ తులం వరకు మేము తీసుకున్నాం కదా. ఎక్స్ట్రా అమౌంట్ కూడా కట్టాల్సి వచ్చింది. ఎందుకంటే మనం ఒక మోడల్ చూసినప్పుడు అదే మోడల్లో దొరకదు కదండి కొన్ని మోడల్స్. ఇంకా ఎక్స్ట్రా మనము ఒక one gram two grams add చేసుకొని తీసుకోవాల్సి వస్తుంది ఏదైనా ఐటెం తీసుకోవాలన్నప్పుడు. అలా మేము ఈ బ్లాక్ బీడ్స్ అనేది ఎయిట్ గ్రామ్స్ ఏమో పడిందండి. ఎయిట్ గ్రామ్స్కి కొంచెం ఎక్కువనే ఉందన్నమాట.